ప్రేమ వాళ్ళ నాన్న అన్న మాటలు తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అందరూ ఇలా రండి ఒక్కసారి అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ప్రేమ ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చూస్తూ ఉండగలము? మనం కూడా బాధపడతామా ఏంటా? ప్రేమని ఎలాగైనా సరే నవ్వించాలి, మళ్ళీ మామూలు పొజిషన్కి తీసుకొని రావాలి అంటే నేను ఒక ఐడియా చెప్తాను, దాని ప్రకారం చెయ్యండి అని చెప్పేసి అయితే వల్లి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏం చేయాలనుకుంటున్నది ఇది అని చెప్పేసి అయితే అనుకుంటూ వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ప్రేమ దగ్గరికి వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా ఆ పాటకైతే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా తను బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఇదేదో బాగుందే అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమని ఎలాగైనా సరే నవ్వించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ దగ్గరికి వచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏమీ చలించకుండా మౌనంగా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇంకా ఎక్కువ చెయ్యండి అని చెప్పేసి అయితే కమాన్ కమాన్ అని చెప్పి అందరినీ మైకం కమ్మిందా అని చెప్పేసి అయితే డ్యాన్సులు అలా చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వల్లితో సరే ఇంకా చేద్దామని చెప్పేసి అయితే వల్లితో కలిసి అందరూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమను చాలా గట్టిగా పట్టుకొని కమాన్ ప్రేమ కమాన్ కమాన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటిది అని చెప్పేసి అయితే అనుకుంటూ కాసేపు చిరాకు పడినా సరే తర్వాత నవ్వుతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. చూసారా చూసారా నేను ఎలా నవ్వించానో ప్రేమని అని చెప్పేసి అయితే అంటూ వల్లి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే చాలా thanks Valli అని చెప్పేసి అయితే అంటూ ప్రేమను అలా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే నవ్విస్తూ మళ్ళీ మామూలు పొజిషన్కి తీసుకొని వస్తూ ఉంటారు.